లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఈరోజు వైశాఖ మాసంలో శుద్ధపక్షంలో వచ్చే మూడవ రోజు. దీన్నే అక్షయ తదియ, అక్షతదియ అని పిలుస్తారు. తదియ అనేది తెలుగు మాట, అక్షయ అక్ష అనేది సంస్కృతం మాట. అంచేత నిజానికి దీన్ని అనాల్సింది అక్షతృతీయ లేదా akshaya tritiya అని. వైశాఖ మాసం ఏదైతే ఉందో అది అందరూ దేవతలు, ఋషులు, ఇంకా ఉత్తములైనటువంటి వారు వారందరూ పుట్టినటువంటి అమోఘమైన మాసం. ఈ మాసంలో ఈ వచ్చేటటువంటి అంటే వచ్చి ఉన్నటువంటి akshaya tritiya నాడు ఏం చేయాలి అనేది అతి ముఖ్యమైన కర్తవ్య అంశం. లక్ష్మీదేవి అక్షయంగా అంటే ఎక్కడా కూడా ఏ విధంగానూ ఇంటి నుంచి విడిచిపెట్టబడకుండా ఇంట్లోనే శాశ్వతంగా ఉండాలి అంటే ఏం చేయాలి? లక్ష్మీ పూజని చేయాలి అని శాస్త్ర సంప్రదాయం. లక్ష్మి అని అనగానే మనందరి అభిప్రాయం డబ్బిచ్చేసేది డబ్బిచ్చేసేది అని. నిజాన్ని నిజంగా మాట్లాడుకుంటే లక్ష్మీదేవి డబ్బును ఇయ్యదు. లక్షేర్ముట్టిచ అని సంస్కృతంలో వ్యాకరణంలో ఒక సూత్రం. అంటే డబ్బుని సంపాదించగలిగినటువంటి బుద్ధిని ఇచ్చేది ఎవరో ఆవిడ లక్ష్మి. ఊరికే డబ్బుని ఇచ్చేది. ఇదిగోనయ్యా నీకు ఈ డబ్బు ఇస్తున్నాను, నీకు ఈ డబ్బు ఇస్తున్నాను, నీకు ఈ డబ్బు ఇస్తున్నాను అని ఎవరికైనా ఇస్తే వాడికి డబ్బు తీసుకున్నంతకాలం సోమరితనం అలవాటు అవుతుంది తప్ప సంపాదించాలనే ధ్యాస ఆలోచన రాదు. ఈ విషయాన్ని చెప్పింది ఎవరు అంటే లక్ష్మీదేవి మాత్రమే. అంచేత ఓ లక్ష్మీదేవి, నాకు చక్కనైనటువంటి ధర్మబద్ధమైన విధానంగా సంపాదన నాకు వచ్చేలాగా ఆ వచ్చేందుకు సరిపోయేటటువంటి ఆలోచనని ఇయ్యవలసిందని ఆ తల్లిని కానీ ప్రార్థించినట్టయితే తప్పక ఆమె ధనాన్ని ఇచ్చి తీరుతుంది. అంచేత ఈ అక్ష తృతీయ లేదా akshaya tritiya అయినటువంటి ఈ రోజున లక్ష్మీ ఆరాధనని చేయాలి ఒకటి. రెండు, పూర్వం రోజుల్లో అంటే ఒక ఇరవై పాతిక సంవత్సరాల క్రితం వరకు కూడా ఈ వైశాఖ మాసంలో పొలం పనులు ఏమీ ఉండవు కాబట్టి మగవాళ్ళని పొలాలకి పంపించవలసినటువంటి ఆ బాధ్యత, అంటే వంట వండడం, వాళ్ళకి ఏదో కట్టి పెట్టడం, పంపించడం, ఇవన్నీ ఏమీ ఆడవాళ్ళకి లేవు కాబట్టి పొలం పనులు మగవాళ్ళకి అసలు ఉండే అవకాశం లేదు కాబట్టి ఇటు స్త్రీలకి అటు పురుషులకి కూడా పూర్తిగా ఖాళీ అయినటువంటి సమయం కాబట్టి ఆ రోజుల్లో ఈ akshaya tritiya లేదా akshaya tritiya అనే రోజున అక్షాలు అంటే పాచికల్ని పెట్టి జూదం ఆడుకుంటూ ఉండేవారు. డబ్బులకి కాదు, కేవలం. ఒక్కసారి మనం గ్రామీణ ప్రాంతాలకు కానీ వెళ్ళి చూసినట్లయితే బాగా పెద్దదైనటువంటి ఆ గళ్ళు వేసినటువంటి అక్షయ ఆ విధానం కనిపిస్తూ ఉంటుంది. దాన్ని చదరంగము, పాచికలు అనేవారు. చదరంగం అంటే మనం చూసేటటువంటి చదరంగం కాదు, ప్రత్యేకంగా అటు నుంచి ఇటుకి, ఇటు నుంచి అటుకి గళ్ళుగా గీయబడ్డటువంటిది నేల మీదే ఆ సిమెంటులో అలా చెక్కబడి ఉండి దాన్ని అలా చేస్తే సిమెంట్ ఆరిపోయిన తర్వాత భూమిలో అలా స్పష్టంగా కనిపిస్తూ ఉండేది. ఒకళ్ళు పసుపు పచ్చని పాచికలు, వాటిని గవ్వలు అనేవారు. అలాగే పాచికలని కొన్ని ప్రాంతాల్లో అంటారు, బోణీలని కొన్ని ప్రాంతాల్లో అంటారు. వాటిని గవ్వల్ని ఇలా వేసి ఆ గవ్వలు ఎన్ని తిరగబడ్డాయో ఆ తిరగబడ్డదాన్ని లెక్కేసి ఆ తిరగబడ్డదాని ప్రకారం ఎన్ని గళ్ళు జరగాలో అలా ఆ పాచికల్ని జరుపుకుంటూ ఎవరు నెగ్గారో అదిగో వాళ్ళు అబ్బో గొప్పవాళ్ళు అని అనుకుంటూ ఉండేవారు. వాళ్ళు ఎవళ్ళైతే మధ్యగడిలోనికి వచ్చేస్తారో అబ్బగో పంట పండింది అనేవారు. అది కూడా భూమికి సంబంధించినటువంటి ఆ మాటగానే ఉండేది. అంత పవిత్రంగా జీవిస్తూ ఉండేవారు. పంట పండడం అంటే అది. ఇంకో విశేషం ఏంటంటే అక్ష తృతీయ నాడు ఇలా ఎవరైతే పాచికలు ఆడతారో ఎవరికి గెలుపు ఆవేళ సిద్ధిస్తుందో వాళ్ళ సంవత్సరం అంతా కూడా అంటిలోనూ గెలుపుని పొందుతారు అనేది కూడా ఓ సంప్రదాయంగా ఆ రోజుల్లో ఉండేది. ఓ విశ్వాసం కూడా బలంగా ఉంటూ ఉండేది. కాబట్టి akshaya tritiya నాడు చేయవలసింది లక్ష్మీ ఆరాధన, ధనాన్ని సంపాదించగలిగినటువంటి బుద్ధిని ఇప్పించవలసిందని. రెండవది, ఖాళీ సమయాన్ని అనవసరంగా ఏ పని పాటు లేనటువంటి తనంగా గడపకుండా నలుగురు ఓ చోట చేరి ఉండేటటువంటి విధంగా ఈ పాచికల్ని ఆడుకుని దాంట్లో గెలిచినటువంటి వాళ్ళు అబో ఈ సంవత్సరం అంతా మాకు బాగుంటుందని అనుకోవాలని, ఎవరైనా కానీ ఓడినట్లయితే ఆ ఓడినటువంటి వాళ్ళు నిరుత్సాహాన్ని పొందకుండా అందరితోనూ చక్కగా సరైనటువంటి తీరులో కాలాన్ని క్షేపము గడపగలిగారని ఆనందించాలని akshaya tritiya లేదా akshaya tritiya మనకు సందేశాన్ని ఇస్తుంది.
ఇంతకీ లక్ష్మీదేవిని ఎలా పూజించాలి? చాలా జాగ్రత్తగా గమనించాలి. ఏదైనా ఒక పుట్టినరోజు మన ఇంట్లో మన పిల్లవాడికో మనవడికో మనవరాలుకో కూతురుకో జరుగుతుందని అనుకుందాం. అప్పుడు మనకి ఏది ఇష్టమో గమనించి కదా అందరూ తీసుకొస్తారు బహుమతులుగా. అంచేత లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు ఏవో వాటితో లక్ష్మిని ఆరాధించాలి. అంటే ఇష్టమైనవి ఏమిటి? ఆవిడికి శుద్ధపక్షం అంటే బాగా ఇష్టం. అంటే పూర్ణిమకి వెనుక వచ్చే రోజులు. అదిగో ఆ శుద్ధపక్షంలో వచ్చే తృతీయ ఈరోజు కాబట్టి ఈరోజు చాలా ఇష్టం ఆ తల్లికి. అంచేత ఎంత మంచి రోజున నీ అర్చనని చేసుకుంటున్నామమ్మా అని అక్కడ ప్రారంభించాలి. ఆవిడికి బాగా ఇష్టమైనటువంటి రంగు ధవలతమాంశుక గంధమాల్య శోభే. తెల్లని పువ్వులు ఇష్టం, తెల్లని గంధం ఇష్టం, తెల్లని వస్త్రాలు ఇష్టం. అంచేత ఎవరైతే లక్ష్మీ అర్చనని చెయ్యాలి అని అనుకుంటున్నారో, సామూహికంగా కూడా చేద్దామని అనుకుంటున్నారో అందరూ తెల్లనైనటువంటి వస్త్రాలని ఆడవాళ్ళు ధరించాలి. తెల్లనైనటువంటి గంధాన్ని అమ్మవారికి పూజ చేసి ఆ గంధాన్ని పూజ అనంతరం ఒంటికి రాసుకోవాలి. తెల్లనైనటువంటి పుష్పాలని పూజకి ముందే అందరూ పెట్టుకోవాలి. ఆ తెల్లని జాతి రంగు పుష్పాలతోనే అమ్మవారికి పూజని కూడా చేయాలి. బాగా ఆలోచిస్తే తెలుస్తుంది అది. తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటిది ఫలాల్లో నాలికేరం. దాన్నే నారికేళం అంటుంటారు, కానీ నిజానికి నాలికేరము అనాలి సంస్కృతంలో. కొబ్బరికాయ. ఎందుకని? ఏ కొబ్బరికాయ ఉందో అది ఫలం అవుతుంది. ఫలం అంటే బాగా ముదిరిన తర్వాత ముదిరిన తర్వాత దాన్ని భూమిలో పాతిపెడితే మంచి మొక్కగా అయ్యే, అక్కడి నుంచి చెట్టుగా అయ్యే అవకాశం ఉంటుంది. మిగిలినటువంటి దేనికి ఆ అవకాశం లేదు. ఓ అరటిపండుని భూమిలో పాతి పెడితే కుళ్ళిపోతుంది. అలాగే దేన్ని పాతి పెట్టినా కూడా అది కాదు. నాలికేరం ఈ కొబ్బరికాయని మాత్రమే బాగా ముదిరిన తర్వాత అలా భూమిలో పెట్టినట్టయితే ఖచ్చితంగా మంచి మొక్కై అక్కడి నుంచి వృక్షమై అనేకమైనటువంటి ఫలాలని కాస్తుంది. అమ్మవారికి అదే ఎందుకు ఇష్టం అంటే, అమ్మాయి నీ కడుపు పండాలి, నీకు చక్కనైనటువంటి సంతానం కలగాలి, ఇదిగో ఈ నాలికేరంలాగా అని చెప్తుంది అమ్మవారు. వివాహంలో కూడా చక్కనైనటువంటి కొబ్బరి బొండాన్ని తెస్తూ అమ్మాయి అలా పెళ్లిపీటల మీద కుడికాలు ముందు పెట్టి ఆ తర్వాత కూర్చుంటుంది. ఎందుకని? ఏ కొబ్బరి బొండమైతే ఉందో ఆ కొబ్బరి బొండంలో తీసినటువంటి నీరు మాత్రమే ఆరోగ్యాన్ని బాగా కలిగిస్తుంది తప్ప కొబ్బరి కాయలో ఉన్నటువంటి నీరు మాత్రం కాదు. అంచేతనే ఎక్కడైనా అనారోగ్యం కానీ మనకి కలిగినట్టయితే వైద్యుడి దగ్గరికి వెళ్తే కొబ్బరి బొండపు నీళ్లు అని స్పష్టంగా ఆయన రాసి మన చేత కొబ్బరి బొండాన్ని తాగండి అంటాడు ఆయన. అంతేకాదు, నిజానికి కొబ్బరి కాయ కొట్టడం శాస్త్ర సంప్రదాయం కాదు, కాదు, కాదు. తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ లేదా కాళహస్తీశ్వరుని యొక్క ఆలయంలో కానీ ఇంకా ఎక్కడ ఎక్కడ ఆలయాలు ఉన్నాయో అక్కడ కానీ చూడండి, అభిషేకాన్ని చేసేటటువంటి సందర్భంలో కొబ్బరి బొండం యొక్క ఆ పై భాగాన్ని తొలగించి దాంట్లో ఉండే ఆ నీటితోనే అభిషేకం జరుగుతూ ఉంటుంది తప్ప కొబ్బరికాయని కొట్టి మాత్రం సరైంది కాదు. ఎక్కడో ఓ పద్ధతి వచ్చేసింది మనకి, అది మనం చేస్తున్నాం. దాని నుంచి మళ్ళీ కొబ్బరి చిప్పలు అమ్ముకోవడం అదో వ్యాపారంగా అయిపోయి ఎటెటో అయిపోయింది. నిజానికి అమ్మవారికి ఇష్టం కొబ్బరి బొండం కాబట్టి ఫలాల్లో నాలికేరం ఇష్టం, ఇదిగో ఈ బొండంతో నీటి అభిషేకం ఆవిడికి ఇష్టం. మరో విశేషం, పుష్పాల్లో మనం అనుకున్నాం తెల్లనైనటువంటి జాతి పుష్పాలు ఏవైనా ఇష్టమే, ఆవిడికి బాగా ఇష్టమైనటువంటి తెల్లనైనటువంటి పద్మం. ఇక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూస్తే తెల్లనైనటువంటి ఏ ఆవు పాలు ఉంటాయో గోక్షీరం ఆవిడికి ఇష్టం. అలాగే జిడ్డుగా ఉండేటటువంటి వాటిని స్నిహి అంటారు. స్నిహి అంటే జిడ్డుగా ఉండేది అని అర్థం. స్నేహము అనేది స్నేహ అనే దాని దగ్గర నుంచి వచ్చిందే. అంటే ఇద్దరు అలా అతుక్కుపోయి ఉండేటటువంటి లక్షణం ఎక్కడైతే ఉంటుందో దాన్ని స్నేహము అంటారు. అంచేత ఆవు నెయ్యి ఏదైతే ఉందో గోఘృతం అంటారు, అది ఆవిడికి. ఇలా మనం ఆలోచించుకున్నట్టయితే ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, పత్రాల్లో ఆవిడికి మారేడు బాగా ఇష్టం. వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః, కాబట్టి మారేడు పత్రం బాగా ఆవిడికి ఇష్టం. వీటితో జాగ్రత్తగా చక్కనైనటువంటి భక్తి శ్రద్ధల్ని చూపిస్తూ అర్చన కానీ చేస్తే నాకు ఇష్టమైనటువంటి వాటిని ఈ పిల్ల ఎంత బాగా తెచ్చి ఈ విధంగా నాకు అర్చన చేస్తోంది అని పరమానందపడిపోతుంది. ఇందాక చదువుకున్నటువంటి లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం అనే శ్లోకంలో క్షీర సముద్రరాజతనయాం అంటే పాలసముద్రం నుంచి పుట్టింది ఆవిడ. పాలసముద్రంలో ఈవిడతో పాటు ఇంకా ఇరవై ఒక్క మంది పుట్టారు. ఆ ఇరవై ఒక్క మంది ఈవిడికి తోబుట్టువులే అవుతారు, సాక్షాత్తు చంద్రుడితో సహా.
అంచేత మంచి బంధు బలగం, మంచి తోబుట్టుల బలం ఉన్నది ఎవరికంటే లక్ష్మీదేవికి, విష్ణువుకి లేనే లేరు. అయినా నాకింతమంది బంధు బలగం ఉంది జాగ్రత్త అని ఎప్పుడూ విష్ణువుని అనదు. ముకుంద ప్రియాం, విష్ణువుకి ఈవిడంటే చాలా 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 ఇష్టం. కాబట్టి లక్ష్మీ అర్చనని అక్షయ తృతీయ లేదా akshaya tritiya నాడు కానీ చేస్తే లక్ష్మీదేవి తనకున్నటువంటి సంపదైన భర్త చక్కగా చూసుకునేటటువంటి ధనాన్ని ఇస్తుంది, ధనాన్ని సంపాదించుకోగలిగినటువంటి బుద్ధిని ఇస్తుంది, గెలవగలననేటటువంటి నమ్మకాన్ని అంటే ఆ విశ్వాసాన్ని బాగా ఇస్తుంది. ఎక్కడైనా ఓ సందర్భంలో ఓడిపోయినట్లయితే నిరాశ, నిస్పృహ, ఆత్మహత్య ఆలోచన పొరపాటున కూడా కలగనే కలగచేయదు. మరో ముఖ్యమైన విశేషం ఉంది, అమ్మవారికి లోహాల్లో బంగారం ఇష్టం. అవునండి, అందుకే మేము ఎప్పుడూ కూడా అక్షయ తృతీయ లేదా akshaya tritiya రాగానే ముందే మేము బంగారం కొనేసుకుంటాం. ఆ రోజున ఖచ్చితంగా వెళ్ళి బంగారం కొనేసుకొచ్చేస్తున్నాం. ఒకే ఒక్క సూచన, ఒకే ఒక్క యథార్థం, ప్రమాణం లేనిదే ఈ జన్మకి మాట్లాడే పనే లేదు. యథార్థంగా చెప్తున్నా, కిందటి సంవత్సరం కొన్నావు అక్షయ తృతీయకి, ఈ సంవత్సరం ఇంత అయిందా బంగారం? అంతకుముందు సంవత్సరం కొనుక్కోలేకపోయావు, ఏదో కారణం కారణంగా కొనుక్కోలేకపోయావు, నష్టపోయావా? బ్యాంకు పురాణం అని ఒకటి ఉంటుంది ప్రత్యేకంగా, వాళ్ళు చెప్తారు అబో బ్రహ్మాండంగా మీరు ఎంత కొనుక్కుంటే అంత బంగారం మీకు అవుతుందని. అలాగే బంగారపు అంగడి వారు అందరూ కూడా అదిగో అక్షయ తృతీయ వచ్చింది, akshaya tritiya వచ్చింది, మీకు విపరీతంగా బంగారం రావాలంటే కొనేసుకోండి కొనేసుకోండి అని వాళ్ళు వ్యాపారానికి చెప్తారు తప్ప ఎక్కడా బంగారాన్ని అక్షయ తృతీయ లేదా అక్షయ తృతీయ నాడు కొంటే ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతుందనే మాట లేనే లేదు, లేదు, లేదు. ఈ ప్రచారం వల్ల వచ్చేటటువంటి నష్టం ఏమిటంటే మాలాంటి సామాన్య ఆర్థికమైనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకి ఏదైనా పెళ్ళిళ్ళో పేరంటాలో కానీ వచ్చినట్టయితే అబో ఈ రోజు కొంటే ఇంత సొమ్ము అయిపోతుందని చెప్పారు కాబట్టి వీళ్ళకి బాగా బరువైపోయి బంగారం ఆ మూల్యం బాగా పెరిగిపోతూ ఉంటుంది. అది జరిగేటటువంటి నష్టం తప్ప బంగారాన్ని కొంటే ఖచ్చితంగా బంగారం పెరుగుతుందనే మాట అబద్ధం, యథార్థమైనటువంటి ప్రమాణం ఏమాత్రమూ లేదు, లేదు, లేదు. మరింకో మాట, అమ్మవారికి బాగా ఇష్టమైనటువంటిది చందనం. చందనాలు మూడు విధాలుగా ఉంటాయి. పసుపు పచ్చనటువంటి గంధం ఉంటుంది. అలాగే రక్త చందనం అంటే మనకి తెలుసు ఎర్ర చందనం, తెల్ల చందనం మూడు ఉంటాయి. అమ్మవారికి ఇష్టం తెల్లని చందనము అని మనవి చేశాను. కాబట్టి తెల్లని చందనంతో అమ్మవారికి అర్చన చేయడంతో పాటు మిగిలినటువంటి రెండు చందనాలు ఒకవేళ మన దగ్గర ఉన్నా, ఒకవేళ లేకపోయినట్టయితే మళ్ళీ ప్రత్యేకంగా కొనకుండా ఆ అర్చనని కానీ ఉన్నటువంటి చందనంతో చేస్తే అమ్మ చాలా ఇష్టపడుతుంది.
చందనం చాలా గొప్పది. వైశాఖ మాసంలో విపరీతమైనటువంటి వేడి ఉంటుంది కాబట్టి చందనాన్ని అలా కొద్దిగా నీళ్ళలో జాగ్రత్తగా చల్లుకుని ఆ ఉన్నటువంటి దాన్ని ఒంటికి రాసుకున్నట్లయితే చందనాన్ని ఓ పక్క సువాసన ఉంటుంది, ఇంకో పక్కన వీధిలో ఉండేటటువంటి అంటే బహిరంగ ప్రదేశం నుంచి వచ్చేటటువంటి వేడిమి శరీరానికి తాకదు. ఒకప్పటి రోజుల్లో శుభలేఖల్ని చక్కనైనటువంటి తెలుగులోనే రాస్తుండేవారు, ముద్రింపిస్తూ ఉండేవారు. ఇప్పటికీ లగ్నపత్రికని మాత్రం చక్కగా తెలుగులోనే స్పష్టంగా రాసుకుని ఆ లగ్నపత్రికల్ని అందించుకోవడం వరకు చేసుకుంటున్నారు. అంతవరకు సంతోషం. దాంట్లో చివరిలో మాట ఉంటుంది, మదర్పిత చందన తాంబూలాది సత్కారములను స్వీకరించి అని ఉంటుంది. ఎక్కడైనా సరే చేయాల్సింది ఏమిటంటే ఆ చందన తాంబూలం అంటే తాంబూలంలో ఈ గంధం పెట్టేయడం అని కాదు, చిన్నదైనటువంటి ఆ చందనపు కర్రని అంటే చందనపు ముక్కని ఇచ్చి శుభలేఖనిచ్చేవారు. ఈవేళ ముందే ప్రత్యేకమైన బహుమతులని ఏవేవో ఏవేవో పట్టుకొచ్చి శుభలేఖలతో ఇస్తున్నారు. నిజానికి శుభలేఖతో ఇయ్యవలసింది ఏమిటంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి చందనపు ముక్కని కానీ ఆ శుభలేఖతో ఇచ్చినట్టయితే ఏ లక్ష్మీదేవి తన భర్తకి బాగా ఇష్టురాలిగా ఉంటూ ఉంటుందో ఆ ఇష్టురాలు అయినటువంటి తనాన్ని ఇదిగో ఈ పిల్లకి ఇస్తుంది. అంటే భర్త చేత చక్కగా చూడబడేటటువంటి తనం ఈ పిల్లకి లభించేదిగా అవుతుంది అలా శుభలేఖని ఇచ్చినట్లయితే అని శాస్త్రం చెప్పేటటువంటి మాట. మరో విశేషం కూడా ఉంది. అమ్మవారు ఏవైతే తనకి ఇష్టము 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 అని చెప్పిందో అవన్నీ ఆరోగ్యాన్ని బాగా ఇచ్చేటటువంటివే తప్ప మరోటి ఏమాత్రము కాదు. ఆవు పాలున్నాయి, ఆవు పెరుగుంది, ఆవు నెయ్యి ఉంది, అలాగే అమ్మవారికి చెరకు రసం కూడా చాలా చాలా ఇష్టము. ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలించి చూడండి, ఖచ్చితంగా పంచామృతంలోని వస్తువులే అవుతున్నాయి కదా. అంచేత ఈ పంచ అమృతాలు ఐదు కలిస్తే అది అమృతము, మృతి లేకుండా చేసేది, వ్యక్తికి ముసలితనం అలాగే మరణము అనేది రాకుండా చేస్తుంది. కాబట్టి అమ్మవారు ఆయుష్యాన్ని కూడా ఇస్తుంది అనే యథార్థాన్ని గుర్తుంచుకోవచ్చు లక్ష్మీ అర్చనని చేస్తూ ఉంటే. మరో విశేషం ఏంటంటే స్త్రీలందరూ కూడా పుష్పాలని ధరించాలనే యథార్థాన్ని లక్ష్మీదేవి తెలి తెలియజేస్తుంది. ఎందుకని పుష్పాలకి సువాసన ఉంటుంది. ఆ సువాసన కారణంగా లోపల ఏ ఈపెలు పీలు పేలు మొదలైనటువంటి క్రిములు కీటకాలు లాంటివైతే ఎప్పటి నుంచో ఉన్నాయో అవన్నీ కూడా దుర్వాసననే ఇష్టపడతాయి. కాబట్టి ఇది సువాసనని కలిగిస్తుంది. కాబట్టి పుష్పాల ఆ మాల ఆ కారణంగా అవి తొలగిపోతాయి. ప్రత్యేకంగా మీ తల్లండా అవి ఉన్నాయా ఇవి ఉన్నాయా, ఇది వాడండి అది వాడండి అట్లాంటి బాధ ఉండదు.
అమ్మవారు స్త్రీ పక్షపాతిని కాబట్టి లక్ష్మీదేవి స్పష్టంగా తన జాతి స్త్రీలందరూ కూడా ఏ విధంగా ఉంటే ఆరోగ్యవంతంగా భర్తకి ఇష్టురాళ్లుగా ఉంటారో ఆ పద్ధతిని అక్ష తృతీయ లేదా akshaya tritiya అనేటటువంటి రోజున మనకి తెలియజేస్తుంది. అమ్మాయి, కాళ్ళకి చక్కగా పసుపు పూసుకోవే, చక్కగా అలా మడమల దగ్గర అలా ఎర్రనైనటువంటి ప్రత్యేకమైన ఒక గీత గీసుకున్నట్లయితే చూడ్డానికి అందంగా ఉంటుంది, నువ్వు కూడా చాలా అందంగా కనిపిస్తావని చెప్తూ చిట్ట చివరి మాటగా ఇంకోటి చెప్తుంది ఆవిడ. పసుపుని అంటే ఎక్కడో అంగడిలో కన్నా పసుపు మాత్రం కాదు, అది నిలవండడం కోసం అవి ఇవి కలుపుతారు దాంట్లో రసాయన పదార్థాలు. అలా కాకుండా పసుపు కొమ్ముల్నే తెచ్చుకుని కానీ మనం కొట్టించుకున్నట్లయితే ఆ పసుపుని అలా చేతులకి రాసుకుని అరచేతులకి దూదూగ్గా కానీ ముఖానికి రాసుకుంటే కొన్నాళ్ళకి ముఖంలో ఉండేటటువంటి జిడ్డుతనం, ముఖం మీద ఉండేటటువంటి పొక్కులు కానీ మరోటి కానీ మరోటి కానీ అవన్నీ పోయి స్వచ్ఛంగా చక్కగా అందంగా కనిపిస్తారు అని ఇన్ని విధాలైనటువంటి విశేషాల్ని అమ్మవారు తెలియజేస్తుంది. కాబట్టి అమ్మవారి అర్చన ముఖ్యం తప్ప అమ్మవారి పేరిట బంగారాన్ని కొనుక్కుని అబ్బో అంత వచ్చేస్తుంది బంగారం అని వెర్రి చూపులు చూస్తూ తీరా ఏం రాలేదేమిటి అన్నప్పుడు వెర్రి చూపులు చూస్తూ ఈ అక్షయ తృతీయ లేదా akshaya tritiya పండుగని చేసేసుకుని అబ్బో చాలా వస్తుందని అనుకుంటూ ఉండడం ఏమాత్రమూ సరి కాదు. కాబట్టి ప్రేక్షకులైనటువంటి మీ అందరూ కూడా లక్ష్మీ అర్చనలు ఆ రోజున చేసుకోండి. ఈ వస్తువులన్నిటితోటి లక్ష్మీ అష్టోత్తరం లేదా అవకాశం ఉంటే లక్ష్మీ సహస్రం చదువుతూ శ్రీ విష్ణు సహస్రనామాన్ని మాత్రం మర్చిపోకుండా చదివి తీరాలి. అలా చేసుకున్నట్లయితే akshaya tritiya లేదా akshaya tritiya మీకు సంపూర్ణమైనటువంటి అమ్మవారు ఇచ్చే సంపదలు సంపదలు అక్షయంగా వచ్చి తీరుతాయని ఆ తల్లిని ఒకసారి ప్రార్థిస్తూ స్వస్తి.